తీసుకొని ఆయన like twenty two years of life గురించి చెప్తుంటే నాకు చాలా ఎక్స్ట్రాడినరీగా అనిపించింది. అంటే సో చ- ఎందుకంటే రిసోర్సెస్ లేవు వాళ్ళ దగ్గర, ఎలాంటి రిసోర్సెస్ లేవు, ఎలాంటి లైక్ పలుకుబడి లేదు, ఎలాంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేదు. అండ్ అసలు చాలా ఇన్కమ్ అన్నది చాలా చాలా నిరుపేద కుటుంబం నుంచి వచ్చి మన దేశం కోసం అంత లైక్ కష్టపడ్డ ఒక వ్యక్తి. సో ఆయన లైఫ్ ఎలా ఉంటుందని చెప్పేసి తెలుసుకున్నప్పుడు నాకు చాలా సంతోషంగా అనిపించింది. అండ్ వాళ్ళ వాళ్ళ ఉద్దేశంలో this story needs to be told to వాళ్ళ వాళ్ళు పెట్టిన ఏకైక condition, you have to do it as a pan India film. ఎందుకంటే ఆయన హీజ్ not soldier అనేవాడు తెలుగు వ్యక్తి కాదు, తమిళ వ్యక్తి కాదు, మలయాళ వ్యక్తి కాదు, he's an Indian soldier. So the whole India needs to know his story. So that's the only condition from their parents side. మీరు ప్రతి ఒక్క లాంగ్వేజ్లో తీస్తాను మాకు మాట ఇవ్వండి, హిందీలో హిందీలో తెలుగులో, తమిళ్లో, మలయాళంలో, కన్నడలో, సో అన్నిట్లో తీసి ప్రతి ఒక్కరికి మా కొడుకుని చేరువ చేయండి అని చెప్పేసి అది ఒక్కటే వాళ్ళ ఆ ప్రేమతో పెట్టిన కండిషన్ అది. అండ్ మేము కూడా అది హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్ట్ చేస్తాము. అండ్ మాకు ఫస్ట్ నుంచి అదే విజన్ ఉండే ఈ ఫిలింకి.
అమ్మ మీరు ఆ తర్వాత చాలా వీడియోస్ వచ్చినాయి. ఆయన అంటే ఏమీ ఎక్విప్మెంట్స్ లేకుండా ఎక్సర్సైజులు చేయటం, అంటే కాళ్ళకి చెప్పులు కూడా లేకుండా పరిగెత్తటం, అవన్నీ చూస్తున్నప్పుడు ఈ మనిషి ఆర్మీకి వెళ్ళటానికి ఎంత మోటివేషన్ ఉంది, ఎంత అంటే ఒక యజ్ఞంలాగా చేశారనిపించింది. మీ బ్రాటప్ ఏంటమ్మా? అంటే మురళి గారు మాకు ఒక ఆపరేషన్ సింధూర్లో ప్రాణాలు కోల్పోయిన ఒక వీరుడిగానే తెలుసు. మీకు మీరేం చెప్తారు మురళి గారి గురించి?
నా మురళి అయితే కొడుకు కాదు వాడు. నా ఏం చెప్పాలో ఇది హిందీలో నాకు స్వీ స్వీట్ హార్ట్ అని అంటారు హిందీలో.
హిందీలో చెప్పండి అమ్మ.
కానీ చాలా చాలా నాకు మురళి ఇంకా నాకు ఇట్లా కొడుకు నాకు పుట్టడు. చాలా మంచి వ్యక్తి, చాలా గుణం, మంచి గుణము. ఎవరితో తిట్టేదంట, కొట్లాడేదంట, దానికి అవి అంత ఏంది అలవాటు లేదు. గొజ్జు పిసికి ముద్ద తినేవాడు వాడు. కానీ ఒకరు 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 వాళ్ళ గాడి ఉంది, వాళ్ళ ఇల్లు ఉంది, వాళ్ళు ఇట్లా బతుకుతూ ఉన్నారు ఇట్లని దానికి ఆశ లేదు. మనం ముద్దలో అర్ధ ముద్దం తిని ఉందాంలే అమ్మ చాలు ఇట్లా అనే అనేవాడు మురళి. కానీ నేను భారత్ సేవనే చేస్తాను, నాకేంది ఇష్టం లేదు. మేము కొత్త బట్టలు ఇప్పించినా కూడా దానికి ఇష్టం లేదు. ఒకే రోజు తొడిగేది మళ్ళా పక్కన పెట్టేసి పాత బట్టలు తొడిగి తిరిగేవాడు. ఇది ఆర్మీ జాబ్ వచ్చినా కూడా కొంతమందికి తెలీదు కూడా తెలీదు, మా కుటుంబంలో మాత్రమే తెలుసు. నేను చెప్పేది వాళ్ళ డాడీ మేము చెప్తే గిన మురళికి ఇట్లా జాబ్ వచ్చింది ఆర్మీ జాబ్ అంటే ఇష్టం లేదు, అవంతా చెప్పకూడదు, ఎందుకు చెప్పాలా, ఎందుకు చెప్పాలా మనము? నేను దేశం కోసం స- సేవ చేస్తా ఉన్నాను. అందరూ యాక్సిడెంట్లో చచ్చిపోతా ఉన్నారు, చేయి కోసుకొని చచ్చిపోతే, ఉర్రి వేసుకొని చచ్చిపోతారు, వాళ్ళతో ఎవరన్నా అడుగుతారేమ్మా? నేను దేశం కోసం సేవ చేస్తా ఉన్నాను. నాకేమన్నా అనుకోకుండా ఏమన్నా జరగపోయినా జరగతగినా భారత్ అంతా మన ఇంటితో ఉంటారు. అన్ అంత భారత్ అంతా నీ కొడుకులే అమ్మా ఇట్లని అన్నాడు మాతో.
గౌతమ్ గారు, డైరెక్ట్
Sir details very soon మేము రివీల్ చేయబోతున్నాం నెక్స్ట్ ఈవెంట్లో. So this is the like launch event and మేము ఈ ఫిలిం చేయబోతున్నాం ఈ విశాన్ ఫిలిం ఫ్యాక్టరీ తరపున అని. సో వాళ్ళది కూడా production number one. So we will reveal the technical details very very soon. Yes.
మామూలుగా ఒక స్పోర్ట్స్ పర్సన్దో ఒక సినిమా స్టార్దో బయోపిక్ చేసినప్పుడు ఓకే, మినిమం రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఇది ఒరిజినల్ హీరో ఇండియన్ ఆర్మీకి సంబంధించిన ఒక బయోపిక్ కాబట్టి మీలో ఎంత రెస్పాన్సిబిలిటీ ఉంది, ఎలాంటి రెస్పాన్సిబిలిటీ తీసుకోబోతున్నారు ఈ సినిమా ద్వారా?
సో హండ్రెడ్ పర్సెంట్ నాకు లైక్ ఒక నార్మల్ ఫిలిం చేసిన దానికి దీనికి చాలా ఎక్స్ట్రాడినరీ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది సార్. ఎందుకంటే సో మన దేశం కోసం ప్రాణాలు అర్పించిన పర్సన్ని మనము పోర్ట్రే చేయబోతున్నాం అని చెప్పేసి అంటే the pin point detail నుంచి నేను తీసుకొని లైక్ స్టడీ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. అందుకే లైక్ ఫస్ట్ మేము ఎక్కడ అనౌన్స్ చేయలేదు. నేను ఆల్ ఆల్మోస్ట్ నా ఒక వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి ఫ్యామిలీతో ట్రావెల్ అవుతున్నా, లైక్ ఆయన గురించి తెలుసుకుంటున్నా. సో నా మెయిన్ నా మెయిన్ మోటో ఏంటంటే ఆయన సోల్ని పట్టుకోవాలి. So more than anything what is Murali Nayak అనే సోల్ని పట్టుకోవాలి నేను. సో ఆయన ఒరిజినల్ ఆయన క్యారెక్టర్ ఏంటి, ఆయన తత్వం ఏంటి, ఆయన గుణం ఏంటి, అది నాకు ముందు లైక్ తెలియాలి. దాని తర్వాతనే అసలు మనం సినిమా చేద్దామా వద్దా అని చెప్పేసి ఆలోచిద్దామని చెప్పేసి నేను ఒక one and half month travel చేసిన తర్వాత సో ఒక రాముడి లాంటి తత్వం సార్ మురళీ నాయక్ది. సో ఇంకా మీకు చాలా డీటెయిల్స్ అది మీకు మూవీలో చూపిస్తాం అండ్ మీకు స్లో స్లోగా ఒక్కొక్క ఈవెంట్లో, ట్రైలర్లో, వాటిలో, టీజర్లో వాటిలో రివీల్ అవుతుంది. కానీ నేను ఇన్ షార్ట్ చెప్పాలంటే ఒక రాముడి లాంటి గుణం ఉన్న ఒక వ్యక్తి. సో ఎప్పుడైనా లైక్ పక్క వ్యక్తి బాగుపడాలి, దాని తర్వాతనే మనం అని అనుకునే వ్యక్తి. సో అందుకే బలిదాన్ పరం ధర్మ అని చూసాను. అంటే బలిదాన్ పరం ధర్మ అంటే like sacrifice is the utmost form of duty అని చెప్పేసి నమ్మే ఒక వ్యక్తి. యా.
సురేష్ గారు, ఇలాంటి స్కేల్ ఉన్న మూవీస్కి
Experience director, yeah hundred percent.
మీరు ఫస్ట్ టైం ప్రొడక్షన్లోకి వచ్చారు, అంటే సాఫ్ట్వేర్ అండ్ రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్నారని తెలిసింది.
అవును.
సో ఈ ప్రొడక్షన్ ఈ ఈ ఈ కథతోనే లాంచ్ అవుదాం అనుకున్నారా, లేకపోతే ప్రొడక్షన్ హౌస్ అంటే సినిమాలు చేద్దాం అనుకున్న తర్వాత ఈ కథ చూస్ చేసుకున్నారా, ఎలా జరిగింది?
లే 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 ఈ కథతోటే లాంచ్ అయినాం. That's all.
So మీకు ఏ- మీకేం తెలుసు మురళీ నాయక్ గురించి, మీరేం తెలుసుకున్నారు?
మురళీ గోయన్ గురించి మీ పొద్దున్న లేస్తే రీల్స్లో అందరికీ తెలుస్తుంది, ఆల్మోస్ట్ ఎవ్రీథింగ్ మనందరికీ తెలుసు. కాకపోతే మీకు రీల్స్ చూసే వాళ్ళకి మేము ఇవాళ టుడే we are దేనికి ఏంటంటే కొంచెం అడ్వాన్స్డ్గా ట్రావెల్ చేస్తున్నాం, పేరెంట్స్ తోటి డైలీ ఇన్ టచ్లో ఉంటున్నాము. డీటెయిల్డ్ ఏం జరిగింది అక్కడంతా కూడా వాళ్ళ ఫ్రెండ్స్తో కాంటాక్ట్లో ఉంటున్నాము. సో అట్లా ఇంకా మోర్ రియాలిటీగా రీల్స్లో కొన్ని నిజం వస్తాయి, కొన్ని అబద్ధాలు వస్తాయి, కొంచెం రకరకాలు వస్తాయి. But we did lot of homework before launching this event.
ఎప్పుడు షూట్కి ఎప్పుడు వెళ్ళొచ్చు?
వెరీ సూన్ will ఒక మంచి రోజు చూసి, everything is ready, it is script wise, ఒక మంచి రోజు చూసి స్టార్ట్ చేస్తాం.
గౌతమ్ గారు.
అంటే లైక్ తన బర్త్ కాడి నుంచి the last episode వరకు అలాగా, లేదంటే కొంచెం సినిమాటిక్ టెక్స్చర్ కోసం ఏమన్నా లిబర్టీ తీసుకొని అలాంటి ఏమైనా చేయడం ఉందా, లేదంటే ఏంటి?
సో అంటే లైక్ ఒక కథని ఒక టూ అవర్స్లో చెప్పాలి అంటే like there will be little bit of cinematic liberty, but అది చాలా చాలా తక్కువ. అంటే లైక్ ఒక ninety to ninety five percent we want to retain the original thing only. ఎందుకంటే యాక్చువల్ మేము స్టోరీ వింటున్నప్పుడు దాంట్లో అసలు ఒక స్టోరీ అంటే నార్మల్ స్టోరీలో కూడా లేనంత డ్రామా ఉంది ఈ ఫిలింలో, ఒక నార్మల్ పర్సన్లో కూడా లేనంత క్యారెక్టర్ ఆర్క్ ఉంది ఈ ఫిలింలో, ఇది పర్సన్ క్యారెక్టర్లో. సో మాకు స్పెషల్గా ఇంకేదో యాడ్ చేసి అడిషనల్గా మనం ఏదో లైక్ ఎలివేట్ చేయడానికో అంత అవసరం పడలేదన్నమాట యాక్చువల్లీ మేము స్క్రిప్ట్ వైజ్ చూసుకుంటే. సో ఒక సీన్ వైజ్ మీరు చూసుకుంటే might be a little bit of cinematic liberty అక్కడక్కడ ఉండొచ్చు, కానీ like ninety five percent of the film will be like intact. ఒరిజినల్గా ఏం జరిగిందో ఎగ్జాక్ట్లీ అదే ఉంటుంది, ఈవెంట్స్ ఎవ్రీథింగ్. అది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అన్నది ఎలా ఉండబోతుంది అన్నది లైక్ మీకు further this is very soon to reveal, but everything will be like ninety five percent of the film will be like original intact ఉంటుంది. ఒక్క ఫోర్ ఫైవ్ పర్సెంట్ సో చిన్న చిన్న సినిమాటిక్ లిబర్టీస్ ఉంటాయి. అది ఎవ్రీ ఫిలిం నీడ్స్ that, ఎందుకంటే ఒక టూ అవర్స్లో మనం చెప్పాలి, స్పాన్లో చెప్పాలి కాబట్టి.
యాక్చువల్లీ ఆయన కూడా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్. సో కొంచెం సినిమాటిక్ లిబర్టీ యూజ్ చేసినప్పుడు you can అలాంటి సినారియోస్ని క్రియేట్ చేయొచ్చు, even though you are also Pawan Kalyan గారి ఫ్యాన్ కదా.
యా యా
సో ఈ టైప్లో ఏమన్నా మెన్షన్ చేస్తున్నారా అన్నట్టుగా అడిగాను.
అంటే అది లైక్ మీరు ఫిలింలోనే చూడాలి, ఇంకా ఇప్పుడే it's so very soon to reveal all those things, but మీకు further yeah ఫర్దర్గా చెప్తాను.
All the very best, all the very best.
Thank you, thanks lot sir.
Gautam గారు is also involved in the this biopic.
Sir
So permission procedures అవి ఏమన్నా తెలిస్తే మాకు చెప్పగలరా కొంచెం?
<laughs> ఏం లేదు సార్, నార్మల్లీ ఫస్ట్ అయితే మనం ఫ్యామిలీ పర్మిషన్స్ తీసుకోవాలి, దాని తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, ఆర్మీ నుంచి, స్టేట్ గవర్నమెంట్ నుంచి, then for example particular ఆయన చేసిన ఆర్టిలరీ రెజిమెంట్ అన్న దాంట్లో ఆయన వర్క్ చేశాడు, సో ఆ రెజిమెంట్ దగ్గర నుంచి, then shooting permissions కోసం ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ సరిహద్దు ప్రాంతాల్లో కానీ లేకుంటే మనం కాశ్మీర్లో కానీ కొన్ని ఎపిసోడ్స్ అక్కడ ప్లాన్ చేస్తున్నాం. అంటే అన్ని ఒరిజినల్ లొకేషన్స్లోనే ఎక్కువ శాతం మేము షూట్ చేద్దామని చెప్పేసి ప్లాన్ చేస్తున్నాం, ఎందుకంటే to keep the film lively. So అందుకే లైక్ ఆ పర్మిషన్స్ అన్నీ లైక్ మేము చూసుకున్నాం. Yeah,
producer గారు సురేష్.
Murali Nayak is the hero of this film, so ఆయనకి లైక్ ప్రపంచవ్యాప్తంగా ఉంది market, so no worries.
Okay. ఇలా నేను సినిమా తీస్తున్నాను మీ అబ్బాయి మీద అన్నప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు? మీరు ఆయనకి ఇచ్చిన కండిషన్స్ ఇలాంటివి ఏమైనా ఉన్నాయా?
మురళి దేశం కోసరానికే ప్రాణం ఇడిసిపోయా ఇడిసేసినాడు. అంటే దేశం కో ఇంత పెద్ద పేరు తెచ్చినాడు మురళి. మురళి లేడు కాబట్టి గౌతమే నా కొడుకు అని మురళి అని కను అనుకున్నాము.
ఓకే.
సినిమా తీయాలంటే సరే మురళి దేశం కోసం ప్రాణం ఇడిచినాడు, సినిమా తీ ఇట్లని మేమే సపోర్ట్ ఇచ్చినాం.
ఓకే, గౌతమ్ గారు, రైట్స్ ఉంటాయి.
యా
ఆయన వర్క్ చేస్తున్నందుకు ఇండి ఇండియన్ ఆర్మీకి అండ్ వాళ్ళ కన్నందుకు వాళ్ళ ఫ్యామిలీకి.
యా అవును.
సో మీరు తీసే రెమ్యునరే అదే ప్రొడక్షన్ నుంచి ఫ్యామిలీకి ఏమైనా ఆ, ఇచ్చేది ఉందా, లేదంటే వాళ్ళు ఫ్రీగా చేయండి అన్నందుకు మీరు ఫ్రీగానే చేస్తున్నారు?
Mm. అంటే లైక్ వాళ్ళ ఫ్యామిలీకి నేను మెయిన్లీ వాళ్ళు ఎప్పుడూ ఒక రూపాయి నా నుంచి ఆశించలేదు. అప్పుడు నేను ఇచ్చింది కూడా లైక్ నా స్వతహాగా నేను ఇచ్చిన ఇచ్చిన మనీనే. సో లైక్ వాళ్ళకి డెఫినెట్లీ లైక్ ఫైనాన్షియల్లీ కానీ ఎలాగైనా కానీ మేము కానీ మా ప్రొడక్షన్ హౌస్ చాలా పర్ఫెక్ట్గా చూసుకుంటాము. సో ఏంటి అది అన్నది లైక్ వాళ్ళ ఇష్టము. So definitely like we are అంటే ఇది ఒక ఫిలిం మాత్రమే కాదు, అంటే ఫిలిం చేసినా చేయకున్నా కూడా నేను ఆ రోజు ఒక మాట ఇచ్చిన అంటే I will stand by them.
అంటే అడగకపోవడం వాళ్ళ అభిమానం, ఇవ్వాల ఇవ్వకపోవడం ఇవ్వడం మీ సంస్కారం కదా.
అది అది మా డ్యూటీ, డెఫినెట్లీ ఆ డ్యూటీ అది అది మేము ఆల్రెడీ నిలబెట్టుకున్నాము అది. So that's all like very like minute thing in the project. అంటే అది that is the main, వాళ్ళకి మెయిన్ మోటివ్ కూడా అది కాదు. They never like thought commercially, they only, ఎందుకంటే చాలామంది లైక్ పెద్ద పెద్ద వాళ్ళు కూడా అడిగారంట, కానీ వాళ్ళ అమ్మకి లైక్ అంటే అంటారు కదా, అంటే ప్రతి ఒక్క మనం తినే అన్నం మెతుకు మీద మన పేరు రాసుంటుంది అన్నట్టు నాకు ఈ క్యారెక్టర్ మీద నా పేరు రాసున్నట్టుంది. సో నాకు లైక్ వాళ్ళ పేరెంట్స్ చాలామంది వాళ్ళు చాలామంది అప్రోచ్ అయ్యారంట, లైక్ డైరెక్టర్స్ కానీ బాలీవుడ్ నుంచి కూడా అప్రోచ్ అయ్యారంట. లేదు మేము గౌతమ్ బాబు నాకు చూడంగానే నాకు నాకు కొడుకులాగా అనిపించిండు, ఆయన చేస్తా అన్నాడు, మేము ఆయనకి ఆయనకే ఇస్తాము, మీరు నార్మల్గా అయితే మేము వస్తాము మీ వేరే మూవీ ఈవెంట్స్ కానీ, సో ఈ సినిమా మాత్రం గౌతమే చేయాలని చెప్పేసి అమ్మ చెప్పిందంట. Thank you very much అమ్మ దానికోసం.
ఎంత
ఉన్న వాళ్ళు కానీ ఆర్ ఎల్స్ వెల్ నోన్ ఫేసెస్ని తీసుకుంటే కథ వెళ్ళదు, వాళ్ళే కనిపిస్తారు, ఆ క్యారెక్టర్స్ కనిపించరు. సో ఇందులో మీరు ఆయన క్యారెక్టర్ చేస్తున్నారు. సో ఫాదర్ మదర్ మాకు కనిపిస్తున్నారు, వాళ్ళ బాధ కావచ్చు, వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఎంత ఉంటుందో. సో ఎలాంటి వాళ్ళని తీసుకుందాం అనుకుంటున్నారు యాజ్ అ మదర్ ఫాదర్గా కాస్టింగ్ గురించి? లైక్ ఫ్రెషర్స్ ఫ్రెష్ ఫేస్నే తీసుకుందాం అనుకుంటున్నారా, ఆర్ ఎల్స్ లేదు ఇండస్ట్రీలో బాగా పేరున్న వాళ్ళని తీసుకుందాం అనుకుంటున్నారా?
సో డెఫినెట్లీ అంటే కాస్టింగ్ అన్నది వెరీ సూన్ అనౌన్స్ చేయబోతున్నాము. అంటే like this is a pan India subject. So ఆ పాన్ ఇండియా రీచ్ కోసం like we're roping in Bollywood actors and like actors from different industries and కొత్త వాళ్ళు కూడా. అంటే ఓ ఇప్పుడు this is army subject అంటే చాలా స్కోప్ ఉంది, ఎంతోమందికి కొత్త వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చే స్కోప్ ఉంది. సో ఒక థర్టీ టు ఫార్టీ కొత్త వాళ్ళని కూడా లాంచ్ చేస్తాం. అండ్ ఆల్రెడీ ఇండస్ట్రీలో లైక్ మంచి పేరున్న వ్యక్తుల్ని అక్రాస్ the India నుంచి కూడా తీసుకొచ్చి పెడుతున్నాము. So it will be like a very fresh film you have like seen in recent టైమ్స్లో చూసిన అన్ని ఫిల్మ్స్ కంటే చాలా ఫ్రెష్గా ఉండబోతుంది ఈ ఫిలిం.
Okay done.